బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో జై భీమ్ ర్యాలీ. పట్టణంలోని అంబేద్కర్ భవన్ వద్ద బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతి రోజు జై భీమ్ ర్యాలీ పోస్టర్లు శనివారం విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు మరియు హైకోర్టు న్యాయవాది శివరామకృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మొదట అంబేద్కర్ భవన్ వద్ద ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం శివరామకృష్ణ మాట్లాడుతూ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఏప్రిల్ పద్నాలుగవ తేదీన పెనుగొండ వై జంక్షన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు తలపెట్టిన జై భీమ్ ర్యాలీని అనంతపురం, సత్యసాయి జిల్లాలలో గల దళిత సోదరులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకు హక్కులు కల్పించినప్పటికీ అనేక రకాలుగా బడుగు బలహీన వర్గాలు నేటికీ సమాజంలో అణిచివేయబడుతూ పీడింపబడుతున్నారని ఆయన అన్నారు. వీటిని సమాజంలో తిరిగి పునరావృతం కాకుండా పోరాడవలసిన బాధ్యత ప్రతి ఒక్క దళితునిపై ఉందని, కావున ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Anand, life world Uday Kumar, Rammurthy, retired H M Ramakrishna, retired bank manager Ravikumar, Nagaraju, teacher Ramu, Narsimhulu, Vicky, Mallikarjuna, Nagaraju, Kotnuru Raja, Chandu, M P T C Nagaraju, Ram, Chiranjeevi, అధ్యక్షులు నాగార్జున, అడ్వకేట్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మరి అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు, అవకాశాలు కల్పించిన అనంతరం మరి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందుతున్న తరుణంలో మన అనేక రకాలుగా మనం మరి దళితులు, మరి బహుజనులు పీడింపబడి బాధింపబడుతున్నారు. అనేక రకాలుగా అవమానాలు పొందుతున్నారు. అనేక రకాలుగా అత్యాచారాలకు గురవుతున్నారు. మరి ఇటువంటివి భవిష్యత్తులో పునరావృతం కాకూడదనే ఉద్దేశంతోనే బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో జై భీమ్ ర్యాలీ తలపెట్టు చేపట్టబోతున్నాం. మరి ఈ ర్యాలీ విజయవంతం చేయాలని చెప్పనేసి హిందూపురం మన దళిత బిడ్డలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పనేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుజన చైతన్య వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ.